ఈ రోజు వరకు కూడా ఉత్తేజం అయిపోయేవాళ్ళు. సరే, నేను ఆ రోజు నుంచి సార్ని ఫాలో అవుతున్నాను, ఉద్యమకాలం నుంచి కూడా. ప్రతి సందర్భంగా మాట్లాడుతున్న ప్రతిరోజు ఒక కొత్త విషయాన్ని, కొత్త ఒరవడిని, కొత్త జ్ఞానాన్ని అందిస్తారు. మేము తెలంగాణ యువజన సంఘం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. నేను మీతో కొన్ని వేదికలు కూడా షేర్ చేసుకున్న గతంలో గతంలో మాట్లాడు గద్దర్ సంస్మరణ సభ కాంచి మొదలు పెడితే, ఉద్యమకారుల వేదికల మీద మొదలు పెడితే, తెలంగాణ యువజన సంఘం అనే పేరుతో ఇక్కడ మా సొంత సంఘం నుంచి మీతో మేము ఏ వేదికను షేర్ చేసుకున్నా, మీరు వచ్చిన ఏ మీటింగ్ విన్నా ప్రతి సందర్భంలో మాకు కొత్త విషయాలని నేర్పిస్తున్న మీకు మేము తెలంగాణ యువజన సంఘం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ సమాజానికి మీరు ఎప్పటి నుంచో తెలుసు, ఎవరో కొంతమంది ఉద్దేశపూర్వకంగా విమర్శలకు గురి చేసిన అవి వాళ్ళ ఆకాశం మీద ఉమ్మేస్తే వాళ్ళ మీద పడ్డట్టు మాత్రమే ఉంటాయి. తెలంగాణ సమాజం చాలా చైతన్యవంతమైనది. తెలంగాణ సమాజానికి మీరు పూర్తి స్థాయిలో తెలుసు, మీరేంటి, మీ జీవన విధానం ఏంటి అనేది పూర్తి స్థాయిలో తెలుసు. వారు అర్థం చేసుకోగలుగుతారని కోరుకుంటూ మీరు భవిష్యత్తులో కూడా ఇదే రకంగా మాకు అండదండలు అందిస్తామని మీరే తెలియజేయడం మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు వైద్య విధానం గురించి మిత్రుడు ఎం రాజీవ్ గారు, తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మెంబర్, ఇప్పుడు వైద్య విద్య మీద మాట్లాడతారు. దీనికి ముందు ఒక రెండు విషయాలు చెప్తాను నేను. విద్య మీద నేను డిఎస్ఓలో ఉన్నప్పటి నుంచి కూడా పనిచేస్తున్నా. ప్రజాతంత్ర విద్యార్థి సంస్థ నా మాతృ సంస్థ. సుదీర్ఘకాలం విద్యా వ్యవస్థ మీద నేను ఫైట్ చేయడం జరిగింది. అదేవిధంగా వైద్యం మీద కొంతమంది యువకులం సూర్యాపేట జిల్లాలో రాజుబాయి సహకారంతో చాలా హాస్పిటల్స్లో కనీసం అర్హత లేకుండా, అనుమతులు లేకుండా వైద్యం అందిస్తూ ప్రజలను లూటు చేస్తున్న వాళ్ళ మీద మేము ఒక రెండు మూడు నెలలకు ముందు పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. ఆ పోరాటంలో సూర్యాపేట జిల్లాలో చాలా ప్రైవేటు హాస్పిటల్స్, అనుమతి లేని హాస్పిటల్స్, స్కానింగ్ సెంటర్లు సీజ్ అయినాయి. సూర్యాపేట జిల్లా డిఎంహెచ్ఓ కోటాచలం కూడా ప్రభుత్వం స్పందించి, పోరాటం స్పందించి సస్పెండ్ చేసింది. ఇప్పటివరకు కూడా ఎక్కడ ఆయన పోస్టింగ్ ఇవ్వలే. అందులో రాజీవ్ అన్న సహకారం కూడా చాలా ఉన్నది. మీరు ఇప్పుడు మీకు రాజీవ్ అన్న అసలు మనకు ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి కుటుంబం ఏదో ఒక రోజు హాస్పిటల్కి పోక తప్పదు. ఆ హాస్పిటల్కి పోయినప్పుడు మనమే అనేక బాధలతో హాస్పిటల్కి పోతాం. ఆ సమస్యల్లో వాటి ట్రీట్మెంట్ చేస్తున్న వాడికి కనీసం వైద్యంలో మనకు మన కుటుంబంలో ఒక సభ్యుడికి వైద్యం అందిస్తున్న డాక్టర్కి అర్హత ఉందా, వీడేమైనా చదువుకున్నాడా లేదా, లేకుండా తెలియకుండా మన కుటుంబంలో ఒక సభ్యుని మనకు అప్పచెప్తాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ చదివినా చదువుకున్న అర్హతలున్నా లేకున్నా కూడా చిన్న చిన్న హాస్పిటల్స్ పేరుతోటి పెట్టుకొని వాళ్ళని ఇష్టం వచ్చినట్లు వాళ్ళ దగ్గర డబ్బులు దండుకొని, వేల రూపాయలు దండుకొని చివరి నిమిషంలో ప్రాణాలు పోతున్నప్పుడు అత్యవసరంగా అంబులెన్స్ ఎక్కించి వెళ్ళగొడుతున్నారు. దానివల్ల వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి. పేద మధ్యతరగతి వాళ్ళు అప్పుల పాలు కూడా అవుతారు. ఇదంతా కూడా పెద్ద హాస్పిటల్స్ కానీ చిన్న హాస్పిటల్, చిన్న చిన్న పట్టణాలు ఎక్కువ జరుగుతున్నది. ఎందుకంటే సూర్యాపేట లాంటి ప్రాంతంలో ఆ సూర్యాపేట మొత్తంగా చుట్టుపక్కల మొత్తం కూడా చిన్న చిన్న గ్రామాలు, పేద ప్రజలే ఉంటారు అక్కడ.
వాళ్ళకి ఏదైనా అత్యవసరం వచ్చేసి హాస్పిటల్కి వెళ్తే ఏ హాస్పిటల్ కనీసం పర్మిషన్ ఉందో తెలియదు, ఏ హాస్పిటల్ డాక్టర్ కనీసం అర్హత ఉందో తెలియదు. ఆ హాస్పిటల్ని పర్యవేక్షించాలని డిఎంహెచ్ఓ గారు కానీ కొంతమంది అవినీతి అధికారులు కానీ ఏమి పట్టించుకుంటే రెన్యువల్ చేస్తారు. ఏందని మనలాంటి ఒక నలుగురు యువకులు నిలదీసినప్పుడు మాకు సంబంధం లేదండి, మేము చూడలేదండి, పొరపాటు అయిందని మాట్లాడతారు. ఇది జరిగింది, సూర్యాపేట జిల్లా జరిగింది. మేము ఎందుకు ఈరోజు తెలంగాణ విషయం నుంచి ఈ సెమినార్ ప్లాన్ చేసినామంటే, నాలుగురు యువకులు సూర్యాపేట చేసి సూర్యాపేట జిల్లాలో చేసిన కార్యక్రమం ఒక నాలుగు జిల్లాల్లో చైతన్యం చేయగలిగితే కొంతవరకైనా మనం ఏదైనా హాస్పిటల్కు మన సమస్యను తీసుకుపోయిన రోజు, మన కుటుంబం సభ్యులు తీసుకుపోయిన రోజు ఆ ప్రిస్క్రిప్షన్లో రిజిస్టర్ నెంబర్లు కానీ మిగతా కానీ ఈ డాక్టర్కు ఉందా లేదా అర్హత అనేది కూడా నిబంధనలో కనిపిస్తుంటుంది. ఇప్పుడు రాజుభాయ్ మీకు ఆ విషయాలన్నీ కూడా చెప్తాడు. Thank you.
Thank you.